అరే నేను ఒకటి చెప్పాలా, ఈమె పిలిస్తే మీరు ఎందుకు వచ్చి
అవురా భయ్, మాట్లాడతలే ఎందుకు మరి? కథలు పడుతుంటే మనం ఎందుకు మాట్లాడాలా? అన్ని పది మంది కథలు పడుతుంటే.
ఏరియాకి వచ్చినా చంపేస్తారు బ్రో.
అందుకనే ఆపుతున్నా కదా, అందుకనే
ఎక్కడికైనా వస్తారు, ఎక్కడైనా తిరగలేడు.
నాన్న పండు, నువ్వేంటన్నుండు ఆడికెళ్ళి వచ్చి
వదిలే, వదిలే, ఆగు, ఆగు, ఆగు. ఇప్పుడు నువ్వేమంటున్నావు? ఒక్కొంచెం వచ్చేసిన కొట్లాడుతురు కొడుతురు అంటున్నావు కదా, నువ్వు తీసుకురాలని వాళ్ళ ముందే నేను కొడుతు చాలా.
అప్పుడు నీ బట్టలు ఇస్తాం.
ఫోన్ చేయి.
ఇప్పటి వరకు ఆపినా నేను, ఇప్పుడు నేనే కొడతా.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
సో మన వంద రూపాయల ఆర్టిస్ట్ అయితే మళ్ళీ ఒకసారి ఖుషికి ఆఫ్లైన్లో మెసేజ్ చేస్తూ, వీడియో అయిపోయిన తర్వాత కూడా ఖుషికి మెసేజ్ చేస్తున్నాడు, లవ్ చేయి లవ్ చేయి లవ్ చేయి లవ్ చేయి అంటున్నాడు. ఏం చేస్తున్నాడు?
అయ్యో దేవుడా, ఎందుకయ్యా ఇంత అందం ఇచ్చావు నాకు?
మెసేజ్ చేసి చంపుతున్నాడంట. కాబట్టి ఏం చేస్తున్నాడు, ఈమె ఈ విషయం Harshaకు చెప్పట్లేదు. ఎందుకు Harshaతో మాట్లాడుతుంది. ఇప్పుడు Harshaకు లొల్లైంది, ఎందుకంటే ఈమె వేరే ఎవరెవరితో రీల్స్ చేసుకుంటూ వాడితో అది చేస్తుంది కాబట్టి Harshaతో మాట Harsha మాట్లాడుతుంది. ఇప్పుడు ఏం చేసిందంటే Harsha ఫ్రెండ్స్కి చెప్పింది, Harsha ఫ్రెండ్స్కి అయితే చెప్పింది వాడు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి. ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే వంద రూపాయల ఆర్టిస్ట్ మనం పిలవచ్చు. పిలిచిన తర్వాత మీరు ఇప్పుడు ఉన్నారనుకో వాడు భయపడతారు. కాబట్టి మీరు ముగ్గురు ఏం చేస్తారంటే కొంచెం దీని వెనకాల ఉండండి, వెనకాల ఉన్నారనుకో కనిపించలేదు, దాని వెనకాల ఉండండి, పిలుస్తా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆడికి ఫోన్ చేస్తారు, రమ్మంటాను, మాట్లాడు. మాట్లాడిన తర్వాత వాళ్ళు వస్తారు. రైట్. Harsha అయితే లేడుగా ఇప్పుడు, రాడుగా. వచ్చినాకో నీకు మళ్ళీ నీకు వేసుకుంటాడు. ఎందుకంటే నాకు చెప్పకుండా మా ఫ్రెండ్స్కి ఎందుకు చెప్పు, నీకు నాకంటే మా ఫ్రెండ్స్ ఎక్కువ అయిపోయారని చెప్పి నీకు మళ్ళీ పెద్ద రోజులు అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే వంద రూపాయల ఆర్టిస్ట్ ఫోన్ చేసి రమ్మనొచ్చు. ఎందుకంటే వంద రూపాయలు మన దగ్గర ఉన్నాయి, వస్తాడు. వంద రూపాయల ఆర్టిస్ట్కి ఫోన్ చేసి వస్తుండు. వీళ్ళు ముగ్గురు మొత్తం అందరూ మీరు ఇక్కడే ఉన్నారు.
A few moments later.
ఇప్పుడైతే మనం వంద రూపాయల ఆర్టిస్ట్ కూడా వచ్చేసింది. ఏందైనా నువ్వు ఖుషికి మెసేజ్ చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు?
Kushi అంటే నాకు ఇష్టమన్నా, Kushi message చేస్తున్నాను, లవ్ చేస్తున్నాను బట్టి.
ఇప్పుడు నువ్వు ఖుషిని లవ్ చేస్తున్నావు అంట. అయితే
Kushi ఉందని పిలిచావు ఏదైనా Kushi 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 message చేస్తా, మెసేజ్ రిప్లై అవుతున్నాను.
గట్టిగా పిలువు వస్తుంది, ఇంకా గట్టిగా వెళ్ళు.
ఎవర్రా నువ్వు అసలు? నువ్వు మెసేజ్ చేస్తే నేనేం రిప్లై అయ్యడం?
నేను లవ్ చేస్తున్నాను, నేను లవ్ చేస్తున్నాను Kushi.
అయితే నేనేం చేయాలా?
కాదు, ఈ పాపం చిన్నపిల్లడు లవ్ చేస్తున్నావు కదా, యాక్సెప్ట్ చేయొచ్చు కదా, అయిపోద్ది.
నీ గురి
ఆ ఏందన్నా నువ్వు?
ఏమేం చేసుకుంటాను నీ గురించి, నీ గురించి వచ్చాను Kushi, దేనికి రిప్లై అవ్వట్లేదు మెసేజ్ అని.
పో పో, ఎందుకు వస్తావు నువ్వు ఇడికెలో?
నీ గురించి నీకు నీ గురించి ఏమేం చేసుకోలేదా, ఏమేం చేసుకోవాలా అని అంటే నీ Kushi.
నేను ఎందుకు ఇస్తాను నీకు రిప్లై? ఎవ్వరు నువ్వు? ఏం చేసినావు? ఏంటిది ఏంటిదన్నా ఇది?
రారా రారా.
ఎందుకు పిలిచినావు? ఎందుకు నువ్వు ఎందుకు పిలిచినావా? ఏం మెసేజ్ చేస్తున్నావా?
నా పోరు,
మెసేజ్ నీ పోరా, నీ పోరా. వీడియో మంది నీలో అర్థమైందా? ఆ? వీడియో వరకే నీ మరి ఏంది?
వీడియో
ఆ? నేను ఎవర్రా చాటింగ్ కూడా ఏమంటున్నా? చాటింగ్ ఎందుకు చేస్తున్నావా?
నా ఇష్టం రా.
నీ ఇష్టమా? ఏ, నీ ఇష్టమా? నీ ఇష్టం ఏందిరా? ఆ?
నా ఇష్టం.
ఆలోచన మొత్తం నీ ఇష్టమేనా? ఆ?
నా ఇష్టం.
ఎన్ని మెసేజ్ చేస్తున్నావా?
ఏంటి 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 ఇది?
నాడు మూలకు నాడు.
ఆ? ఎవరు దోసేస్తారు?
ఏ, ఏంద్రా? ఆ? చేతులు లేపుతున్నావా? చేతులు లేపుతున్నావా?
ఎవర్రా?
ఆ, మెసేజ్ చేస్తున్నావా?
నా ఇష్టం రా.
మెసేజ్ చేస్తున్నావా? మెసేజ్ చేస్తున్నావా? ఆ? ఆ? మెసేజ్ ఎందుకు చేస్తున్నావు? మెసేజ్ ఎందుకు చేస్తున్నారా?
ఎవరు? ఆగండి బ్రో, మా- ఆగండి, నేను నేను మాట్లాడుతున్నాను కదా.
ఏంది? ఏం మాట్లాడుతావు? మాట్లాడు ఇక్కడ.
పిలిచాకు.
చెప్పురా, ఏయ్.
నిన్ను పిలిచాకు.
ఆ, ఎందుకు మెసేజ్ చేస్తున్నావు?
నేను ఎందుకు చేస్తా? చెక్ చేసుకోరా?
పిలిచావు?
నేను ఎందుకు చేస్తా? ఆయన చేస్తాడు.
మరి అంటున్నాడు.
ఆయన అంటే నమ్మేస్తావా?
నువ్వెందుకు మెసేజ్ చేస్తున్నారా?
నా ఇష్టం రా.
నీ ఇష్టమా? నీ ఇష్టం ఉందా?
ఏంటి ఖుషి?
ఆ, ఏంద్రా? నీ
పిలిస్తే వీళ్ళందరూ ఎవరు ఇది హ్యాండిల్ చేస్తున్నారు?
నీకెందుకు రా మా అన్న వాళ్ళు? నీకెందుకు?
ఆ? నువ్వు పిలిచావు, నేను వచ్చాను.
నువ్వు పిలిచినావా?
నువ్వు పిలుస్తా చూడు కాదురా. నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు?
ఇక్కడ, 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 ఇగో, ఆగు. నువ్వు ఎందుకు పిలిచావు అంటే నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు?
అన్న లవ్ చేస్తున్నాను కాబట్టి చేస్తున్నాను.
అందుకే వాళ్ళు వచ్చారు. ఎందుకు లవ్ చేస్తావు? వద్దంటుందా, చేస్తా అంటుందా?
నేను చేస్తాను.
ఏమేమంటుంది?
వద్దంటుంది.
మరి వద్దన్నప్పుడు నువ్వు
నేను లవ్ చేస్తున్నాను.
మెసేజ్
ఎట్లా చేస్తావురా బే? ఎట్లా చేస్తావు?
నువ్వెవరు బ్రో?
ఎవరా? ఇప్పుడే చెప్పాలి ఎవరని? ఎవరని చెప్పలే.
నేను ఆ అమ్మాయితో మాట్లాడుతున్నాను కదా.
పైన
చేతిలో చేస్తున్నావా?
నువ్వు ఎవడు? ఆ?
అర్థమైందా?
ఎవరు?
ఇంకోసారి చేసినావు
ఆ, నా ఇష్టం రా, చేస్తాను రా.
ఏ, మాట్లాడుతున్నావు మళ్ళా?
ఎట్లా చేస్తావురా?
ఏంటి? నేను మెసేజ్ చేస్తాను నీకు, సి- నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా.
ఇటు మాట్లాడు. ఎట్లా చేస్తావు? వద్దంటుంటే ఎట్లా చేస్తావు? ఆ, ఎట్లా చేస్తావురా బే?
ఏంట్రా?
నువ్వెందుకు మెసేజ్ చేస్తున్నావు?
ఏ, ఏ, నువ్వు
అరే, కాలికి దెబ్బలు తిన్నావు, చేతులు లేకపోతే గమ్మునున్నా. అర్థమైందా? చేతులు లేకపోతున్నారు అందుకనే చెప్తున్నా, దూరం ఉండు.
ఎవరు? నువ్వెవడు బ్రో?
ఎవరా? ఇప్పుడు చెప్తుందేంట్రా?
ఆ? నువ్వేంద్రా? ఆ, ఎవరి నవే ఇక్కడ?
ఏంటన్నా?
కాదు, నేను హర్షకు ఫోన్ చేస్తున్నా, వస్తుండు, వచ్చినాక మాట్లాడతాను. నువ్వు చెప్పలేదు హర్షకే? రాను వస్తాడు.
ఎందుకు చేసినావు అన్న ఆయనకి?
A few inches later.
నువ్వు మాకు చెప్పినా మేము చెప్పొద్దు అర్థానికి.
వీళ్ళందరినీ మీరెందుకు పిలిచారు? పిలిచింది
ఏందన్నా ఇదంతా?
పిలిచింది పిలిచిన తర్వాత ఏంటి?
ఆమె మాకు చెప్పింది, నీకు చెప్పలేక.
కాదుగో, వీడు నీకు మెసేజ్ చేస్తున్నాడు నైట్ టైం చేసి లవ్.
నువ్వు ఏం రాబోయ్, నేను ఏం చేయలేను అనుకుంటున్నావా?
కాదు ఏంటి యాక్టింగ్ పని పిలిస్తే నువ్వు ఎట్లా చేస్తావా?
అరే, నేను నార్మల్గా కంటెంట్ కి పిలిచిర్రా నాయనా, నువ్వు ఏం
నేను యాక్టింగ్- నేను
నీకు వంద రూపాయలు ఇవ్వడం ఎక్కువ అంటే నువ్వు మళ్ళీ ఖుషి కావాలి నీకు?
నాకు కావాలన్నా కిసి?
అరే, ఆగు, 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 ఒక్క నిమిషం, ఆగు. అరే, ఎందుకురా బే ఇదంతా?
ఏమైంది? ఏంటి? అరే నువ్వు పక్కన నాయనా.
ఆ, ఏది భద్రత లేదు.
ఎందుకు తమాషాలు?
ఎవరినైనా ఎవరిని ఏదో చంపేస్తారా?
ఆగండి, నేను చెప్తా.
కాదు, ఇప్పుడు వీళ్ళని ఎందుకు చెప్తున్నా, ఎందుకు కొట్టేస్తున్నా అంటే మాట్లాడుకోవచ్చు అంటే బయట మాట్లాడుకోవచ్చు కదా, దా రూమ్కి వెళ్దాం అంటున్నాను.
చెయ్యొద్దన్నా
రూమ్ కా?
ఏ, ఏ, ఆగు, ఆగు. వద్దురా, ఏమన్నా అయిపోతుంది.
నువ్వెవడు?
కాదురా, లైఫ్ మొత్తం మెసేజ్ చేస్తున్నట్టు అర్థమైంది.
రూమ్కి రమ్మంటుంది ఏందన్నా?
ఆమె ఆమె ఏమన్నా ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా,
మాట్లాడు.
అన్నారు లేదా అది చెప్పు.
ఏం చేసి చెప్పు.
ఊరికే మెసేజ్ పెడుతుంది, రిప్లై చేయకుండా అని మెసేజ్
అవును మరి ఆయనకి ముందే చెప్పొచ్చు కదా నువ్వు.
పిలిచిర్రు బాయ్, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? మేము ఏం చేయలేమనుకుంటున్నావు?
ఎట్లా అయిపోవాలంటే
బ్రో నాకంటే
అరే ఆగు,
అన్న, ఈయన ఎవరు తీసుకొచ్చిండా ఫస్ట్? ఈయన ఎవరు తీసుకొచ్చిండు అసలు? తీసుకొచ్చింది ఎవరు? ఆమెనే కదా. మరి మాట్లాడమన్నా ఇప్పుడు ఎందుకు ఇదంతా తమాషా?
నేను ఎందుకు తీసుకో
బాయ్, నిన్ను తీసుకొచ్చింది దేనికి తెలుసా? ఒక వీడియో చేయనికి, ప్రాంక్ చేయనికి తీసుకొచ్చింది.
బాయ్ మీరు చెప్పింది రైటే బాయ్. నాకు నా వచ్చిన తర్వాత నాకు నచ్చింది బ్రో.
అరే వచ్చిన తర్వాత నచ్చింది సార్. ఆమెతో మాట్లాడు, ఆమెతో మాట్లాడు.
చెప్తున్నా.
అరే ఈమె ఇగో, అరే నేను ఒకటి చెప్పాలా? ఈమె పిలిస్తే మీరు ఎందుకు వచ్చి
నీకు చెప్పలేక నువ్వు మాట్లాడుతున్నావు.
అవురా భయ్, మాట్లాడతలే ఎందుకు మరి? కథలు పడుతుంటే మనం ఎందుకు మాట్లాడాలా? అన్ని పది మంది కథలు పడుతుంటే
సరే నార్మల్ మెసేజ్ చేసి ఓకే. నా రూమ్కి రమ్మన్నాడు తప్ప కరెక్ట్ అది.
రమ్మన్నా ఈమె ఎందుకు చాట్ చేయాలి అసలు ఫస్ట్? నాకు చెప్పు. మీరు వచ్చేసి నాకు చెప్పు.
కాదు, ఆగు, ఆగు.
ఆ, ఎవరు నాకు చెప్తే నేను రానా అన్న?
ఈమె నీకు చెప్పలేదా? నువ్వు మాట్లాడుతావు దీంతో?
మాట్లాడతలేను నేను.
ఎందుకు?
ఎందుకు మాట్లాడాలన్నా?
వేరే వాళ్ళతో రీల్స్ చేస్తున్నా.
ఒకరితో చాట్, ఇంత చాట్ చేసి నాకు చెప్పలే.
నేను ఎందుకు చాట్ చేసినా? ఆయన మెసేజ్ చేసినా చెప్పినా.
చేయలే నీతో చాట్ ఆమె?
చాట్ చేసింది బ్రో.
హలో, ఈ రోజు
ఆగు, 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 ఆగు.
గమ్మున.
రిప్లై ఇచ్చావా నువ్వు?
వీడికి రమ్మన్నా అంతే, ఇంకేం చెప్పలే.
ఫస్ట్ రిప్లై ఫస్ట్ ముందు నైట్లో
ఇప్పుడు కాదు, నైట్ టైం.
ఆ నైట్ టైం ఎందుకు
బార్లో రిప్లై
ఆగాను
ఇస్తా నేను?
ఇచ్చింది.
ఒక్క నిమిషం. చాట్ చేసిందా?
ఏ దమ్ముంటే చూపిరా. అరే
ఒక్క నిమిషం ఆగుమన్నా కదా, ఆగు.
ఎవరేం చేస్తారో చెయ్యి.
చాట్ చేసిందా?
చాట్ చేసింది బ్రో.
ఆయన
చేసింది, రమ్మంది, మాట్లాడింది కొన్ని రోజులు. తర్వాత మెసేజ్ రిప్లై చూసి మరీ రిప్లై అవ్వట్లేదు బ్రో.
చేసిందా చాట్? చెప్తున్నా నీ ముఖం మీద. ఇప్పుడు చాట్ చేసి చా- ఎవరైనా అమ్మాయి చాట్ చేస్తేనే మాట్లాడుతుంది. నీకు ఒక అమ్మాయి ఛాన్స్ ఎక్కువ తీసుకోవా?
అరే ఎందుకు చేస్తా?
అవునా, నార్మల్ చేసింది కానీ ఇంత చేస్తాడని తెలియదు కదా.
అరే నీకు తెలియదు ఆమె గురించి. నాకు చెప్పకుండా రీళ్ళు చేస్తుంది, చాట్లు చేస్తుంది, అన్ని చేస్తుంది. నేను ఎందుకు దూరం పెడుతున్నారా భయ్?
అరే
మీరు ఎందుకు వచ్చి నాకు
మా మాకు తెలియదు
మాకు తెలియదు కదా మేము
చెప్పకుండా?
చెప్పింది.
నేను అదేరా భయ్, నీకు
మాట్లాడుకునేది.
ఇది ఒకటే చాటింగ్ మొత్తం చెప్పలే.
ఆగు రమేష్, నీకు ఫోన్ చేసినప్పుడు నువ్వేం చేయాలా?
నేను అ- నేను అడిగినా నీకు చెప్పాలి.
నీకేం నువ్వేం చేయాలా? చెప్పాలా? చెప్పినావా? డైరెక్ట్ వచ్చి కొట్లాడుతు.
చెప్పలే.
నీకు తప్పేదో నిజమేదో తెలియదు.
నీకు నువ్వు మాట్లాడుతావంట చెప్పకు అని చెప్తేనే మేము వచ్చినాం.
అవునా భయ్, వంద చెప్తారు వాళ్ళు, వాళ్ళ గురించి మీకు తెలియదు. నేను చెప్తున్నా కదా, నేను పిచ్చోని కాదు దూరం పెట్టాను.
మాట్లాడు ఖుషి, నేను చెప్పిన ముందే ఇట్లా అవుతుంది అని చెప్పేసి.
నీకు ము- నీకు ము- ఆమె ఏం చెప్పి మాకేం స్టార్టింగ్ ఏం చెప్పలే.
ఇప్పుడు కూడా చెప్తున్నా, మనదేం తప్పు ఉండదు.
రూమ్
నేను ఎందుకు చెప్తున్నా తెలుసా? ఒక అమ్మాయి రిప్లై
అయినా నమ్మకం ఏంది నీకు?
అరే వాడు తప్పులేదంటాడు, వాడు రూమ్కి రమ్మ.
నాకు అర్థం కాదు.
కాదన్నా, రిప్లై ఎందుకు ఇవ్వాలన్నా? అసలు ఎవడు ఎవడీడు?
ఎవరని తెలుసుకోవడానికి రిప్లై ఇచ్చి ఉంటుంది.
ఈడెవడు?
ఇప్పుడు ఎవరన్నా నువ్వు వేరే నెంబర్ నుంచి ఫోన్ మెసేజ్ చేస్తే ఎవరన్నా అడుగుతావు లేదా?
కరెక్టే అన్నా. ఈయన్ని తీసుకొచ్చింది ఎందుకు మరి? ఇట్లాంటి క్యారెక్టర్ ఉన్నప్పుడు ఈయన ఎందుకు తీసుకురావాలా?
ముందు తెలియదు అనుకుంటా,
నాకేం తెలుసా ఎలాంటోడో?
తెలిసి తెచ్చుకోవాలా?
నేను జస్ట్ సజెషన్ ఇచ్చిన.
ఇష్టం వచ్చిన ఎవరిని పడతారని తెచ్చుకోవద్దు, తెలిసి తెచ్చుకోవాలా అంటున్నా.
వాడిని చూస్తే అర్థమవుతుంది కదా.
ఇష్టం వచ్చినట్టు తెచ్చుకుంటే ఇట్లా అవుతాయి. ఇప్పుడు ఈడు వడ్లు అరే
అరే చెప్పురా, నల్లికుట్లే చూడకు,
ఆ?
వదిలేరా భయ్.
ఏంటి
చెప్పు.
మళ్ళా చెప్తాయిందా?
ఆ?
కొట్టకు, కొట్టకు.
ఏంటి? ఏయ్, ఏయ్, ఎవర్రా నువ్వు?
నువ్వు ఆపకు.
అరే కొట్టకుర్రా బే.
ఎవరు రమ్మంటారు? ఎవరైనా సరే.
రమేష్, రమేష్, జరుగు.
ఏంట్రా రే? ఏంటి? ఎవరి మీద ఎగురుతారు? రే, మీరు ఎవరి మీద ఎగురుతారు?
చచ్చిపోవాలని ఉందా నీకేమన్నా? కావాలని ఉందా?
ఖుషి పిలిచిందంటే వచ్చింది బ్రో.
ఖుషి పిలిచిందా? ఆగు, ఆగు. ఏ, చేయకు, రాగు, ఆగు, జరుగు. ఆగు, ఆగు, నిషేధ్, ఆగు. జరుగు, జరుగు, జరుగు.
ఎవరిని కొడతావు? ఎవరిని కొడతావు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
గమ్మున నిలబడు.
You better keep running if you want to survive.
చంపేద్దరా చంపేయాలి.
నువ్వు ఏందిరా బే, ఏరా ఇంత ఎందుకు చేస్తుండు?
ఎంతున్నావురా నువ్వు?
ఒక్క నిమిషం ఆగు. ఇంత ఎందుకు చేస్తుండు?
నాకేం తెలుసు?
ఇంత ఎందుకు చేస్తుండు?
అయినా అడుగు, నాకేం తెలుసు Harsha?
నువ్వు ఎందుకు చేస్తున్నావు రా బే ఇంత? నువ్వు ఇంత మంది వచ్చినా కూడా నువ్వు ఇంటలేవు.
నేను ఎవరిని వేట విన్ను బ్రో.
ఆ, ఈనవా? నీకేం కావాలా?
ఖుషి కావాలి.
రౌడీ అనుకుంటున్నాడు కాబట్టి తప్పిస్తున్నాను.
షర్ట్ కాదన్న, బటన్ చేయిపోయినా.
నువ్వు షర్ట్ షర్ట్ గుండు పెట్టుకో.
ఆ? ఏ, నువ్వెవడురా? నేను ఎటువంటి ఎలాగో ఉంటాను, షర్ట్లు ఇప్పేసి తిరుగుతాను.
బరువాత
ఎంతున్నావురా నువ్వు అసలు?
నేను తిరుగుతాను రా.
అప్పటి ఇదే మాట్లాడుతున్నా. రూమ్ కి రమ్మన్నా మేము వచ్చాం.
చంపేస్తారా ఈడ?
స్టార్టింగ్ ఏం అడగలేము మేము అని.
ఎవరు ఈ ఏరియాకి వచ్చి నన్ను చంపేస్తారు బ్రో.
వద్దురా నాయనా. నేను అందుకనే గమ్మ- ఆపుతున్నా కదా, అందుకనే
ఏ, ఎక్కడికైనా వీళ్ళు వస్తాం.
రే, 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 రే.
ఎక్కడికైనా వస్తారు, ఎక్కడైనా జరగలేదు.
నాన్న పండు, నువ్వు ఏంటన్నుండు, ఆడికెళ్ళి వచ్చి
వదిలే, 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 ఆగు, ఆగు, ఆగు.
అరే నువ్వేం మాట్లాడకుండా మాట్లాడు చెప్పు. ఎవరు ఏమంటారు చెప్పు.
ఖుషి అంటే నాకు ఇష్టం అన్న.
ఎందుకు ఇష్టం?
ఖుషి లేకపోతే
ఎందుకు ఇష్టం?
నాకు మీ చెల్లి ఇష్టం.
ఆ?
నాకు మీ చెల్లి ఇష్టం.
నా చెల్లి, నీ చెల్లెల మీద కలగరే.
అరే నా చెల్లెరా, నా చెల్లెరా మళ్ళా.
ఏంటి?
నా చెల్లెరా మళ్ళా.
అవుతుంది కదా.
ఆ? అట్లా అవుతే నేనే బ్రో, నేను నాకు ఇష్టం.
వద్దు, వద్దు. వచ్చిండు, మనం తప్పేదో రైట్ ఏదో తెలుసుకోవాలి. ఒక్కడు వచ్చిండని మనం మీద మీద పోవద్దు. నేను అందుకే నా ఆపుతున్నా. ఒక నిమిషం ఆగు అన్న. నీకు అన్నలు తమ్ముళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకురా, వాళ్ళతో మాట్లాడదాము. ఏది నిజము, ఏది కరెక్ట్, ఏది రాంగ్ వాళ్ళు కూడా చెప్తారు, మేము కూడా చెప్తాం. అప్పుడు మేము మాట్లాడతాం. ఇప్పుడు నువ్వేమంటున్నావు? ఒక్కొంచెం వచ్చేసిన కొట్లాడుతురు కొడుతురు అంటున్నావు కదా. నువ్వు తీసుకురా.
అప్పుడు నీ బట్టలు ఇస్తాం.
నువ్వు తీసుకురాలని వాళ్ళ ముందే నేను కొడుతు చాలా.
ఫోన్ చేయి.
వాళ్ళ ముందు వాళ్ళ ముందు అందుకు కొడతారు బ్రో. నేను నాకు అంటే ఇష్టం బట్టి నేను సింగిల్ గా వచ్చాను.
వచ్చినావు, సింగిల్ వచ్చినావు కదా.
ఆ, ఒకసారి ఆగుకో. ఎంతమంది ఉన్నారంటే వస్తావు నువ్వు?
ఆ?
ఆ, వస్తావా?
అన్నా వస్తానండి, తర్వాత అన్న వస్తానన్నా. ఖుషి గురించి అంత దూరమైన వస్తాను.
అరే ఏందన్నా ఇది?
అరే వస్తా అరే, అరే.
అన్నా నీకు అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నారా అన్న?
ఏ, నా- నాకు దొరికింది, నాకు దొరికింది అలా చెల్లి దొరికింది నాకు.
లేరు కాబట్టి
ఏం కాదు.
ఏది?
నాకు- నాకు మీ చెల్లి దొరికింది.
ఏది చూపించు.
అట్లా చేయొద్దు. ఇంకో నేను అన్నా అని మాట్లాడుతున్నా. నీకు ఒక ఆడపిల్లకి ఇష్టం లేదు అన్నప్పుడు అట్లా ఎంట పడద్దామా?
స్త్రీ వద్దు అంటే మాత్రం దాని అర్థం అస్సలు వద్దని.
బ్రో నేను లవ్ చేస్తున్నాను బ్రో.
ఏ, లవ్ గివ్ అన్నా బట్టలు, బట్టలు.
ఆగు,
నీ బట్టలు ఇప్పుతా నేను.
ఇప్పుడు ఏం చేయమంటే చేస్తావా?
బట్టలు ఇప్పి నడుచుకుంటా పోమని చెప్పు.
ఈ నుంచి వెళ్ళిపో, చాలా వెళ్ళిపో.
చెప్పు, వెళ్ళిపో మరి, వెళ్ళిపోమంటుంది కదా, చేస్తాను కదా.
వెళ్ళిపో.
ఇంకేదైనా చేస్తాను.
అరే ఏందన్నా ఇది తలనొప్పి అన్ని తీసుకొస్తుందేమన్నా నా దగ్గరికి.
నువ్వు ఐదు నిమిషాలు ఇక్కడికి వెళ్ళి జరిగిపో అన్నా.
అరే మళ్ళా నన్ను
ఈడున్నదంత వరు, ఈడున్నదంత వరు నా దోస్తులు.
సరే నీకు ఆగు, ఆగు.
ఆ, మళ్ళా అరే ఏందన్నా ఇది అన్నా?
అరే నువ్వు రాకపోతే అయిపోతున్నా నేను పని
ఏం చేస్తా? చంపేస్తా.
ఆడు రూమ్ కి రమ్మంటే రూమ్ కని మేము చెప్తేనే వచ్చాం మేము, చాటింగ్ అంతా ఏం అడగలేమని.
నీతో చాట్ చేసిందా లేదా?
చేసింది బ్రో.
చేస్తే కానీ ఇగో
మాట్లాడు ఇప్పుడు, చేసిందా?
స్టార్టింగ్ అరే రమ్మని.
అంతేనా? ఇంకేం చేయలే?
ముందు చేసేది బ్రో నెల వరకు చేసి మాట్లాడింది, అంతా అయ్యింది.
ఆ. ఆ.
మళ్ళీ చాట్
చాట్ చేసింది నాకు చెప్పినావా?
వాళ్ళు చాట్ చేసి పిలిచిన అని చెప్పలే. మళ్ళీ నేను ఎట్లా తీసుకొస్తా?
చాట్ చేసి పిలిచినావు. ఆ వీడియో తర్వాత మళ్ళీ మాట్లాడిందా?
మాట్లాడింది.
మాట్లాడలే నేను. అరే చంపవా, అరే చంపవా, ఎప్పుడు మాట్లాడినారా?
నువ్వు ఊకే అన్మే చేయలేందుకు వేస్తున్నావు? నీ దగ్గర మాట్లాడనీకి మాటలు లేవా?
మాట్లాడుతున్నా
ఎందుకు చేయలేందుకు వేస్తున్నావు? వాడు చెప్తుండు కదా, నోటితో చెప్తుండు, ఆడు నిన్ను ఇష్టపడుతుంది కాబట్టి వేయలేకపోతుండు చేయలు. ఆ?
కొట్టేసి నే చెప్పలేనులే, నువ్వు ప్రాణం కన్నా నాకు ఎక్కువే, నా మాటల్లో నా ప్రేమ నెతికితే.
నువ్వు ఇప్పుడు ఎందుకు కొట్టినావు? ఒక మాట చెప్పు.
అన్న, కాదా, కోపం రా అన్న, రూమ్ కి రమ్మంటే.
అరే ఇంకో రూమ్ కాదురా, ఎందుకు చాట్ చేయాలా? కంటెంట్ అయిపోయింది, వీడియో అయిపోయింది, వీడియో అయిపోయింది.
నేను వస్తారా అరే, దా.
వీడియో తర్వాత మాట్లాడలే.
మాట్లాడినా వీడియో తర్వాత కూడా మాట్లాడి
మెసేజ్ చేసినా చెప్తున్నావు కదా వీడియో అయిపోయిన తర్వాత.
ఆ, ఆయన మెసేజ్ చేసిండు, నేను చేసిన అంటున్నా ఆయన.
మరి అదే రెండు మూడు చేయలేదా?
చేయలే.
ఇప్పుడు ఒక నిమిషం కూర్చి వీళ్ళని పిలిచినావు, ఆ, వీళ్ళు కోపంలో ఏమన్నా చేసేసిర్రు చేసేసిర్రు ఏమన్నా తర్వాత ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు? నువ్వు తీసుకుంటావా?
చెప్పు, నువ్వు చెప్పు, ఆ.
నువ్వు తీసుకుంటావా?
వాడు చెప్పు అసలు.
వచ్చింది ఎవరు? నా దోస్తులు. రేపు వాళ్ళకి ఏమైనా నేను పోతాను, నువ్వు వస్తావా? తొమ్మిది కాగానే ఇంట్లోకైనా బయటికి వెళ్ళవు, వాళ్ళ కోసం ఎవరు వస్తారు? నేను రావాలా? నువ్వు అట్లా
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
ఎట్లా పిలిచిన వాళ్ళని నాకు చెప్పకుండా
నువ్వు పిలుస్తూ వస్తావా?
ఎవరు పిలుస్తూ వస్తావా అంటే చక్కగా ఉందా స్టోరీ?
మాట్లాడుతున్నావా?
చక్కగా ఉందా రానికి? చేసింది ఎవరు? అసలు ఎందుకు తీసుకొచ్చినావు ఇట్లాంటి వాళ్ళని? ఎందుకు పెట్టినావు నువ్వు ఫస్ట్ ముంగట?
నాకేం తెలుసా ఎలాంటి
తెలుసు అన్నప్పుడు తెలుసుకోవాలా, ముంగట ఎవరిని పిలుస్తున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం అని తెలుసుకొని తీసుకురావాలి ఎవరినైనా. ఆడొచ్చి ఇప్పుడు పిచ్చోన్లాగా చేస్తుండు ఈడ. అని ఏమన్నా చేసినా మాకే ప్రాబ్లం. ఆ కోపంలో ఏమని చేస్తారు. నువ్వు మెల్ల నాకు చెప్పకుండా తీసుకొచ్చేసినావు, మీకన్నా ఉండాలా కొంచెం. ఒకసారి చేసినప్పుడు రావాలి, నాకు ఫోన్ చేయాలి.
అదే మేము ఒక్కసారి ఊరికే ఫోన్ చేశాడు ఆడు నాని అన్నాడు చెప్తాడు.
ఇట్లా అయిందంట. అవురా భయ్, ఇప్పుడు మీరు వచ్చారు ఏమన్నా చేసి ఆమె వస్తుందా? ఆమె వస్తుందా మిమ్మల్ని? మీకు ఏమైనా పిఎస్ పోదా ఏమైనా అయినా కేసులు అయితే
ఉంది కదా అన్న, వస్తారా?
అరే అన్న, కాదన్న, నువ్వు జరుగు.
ఆగురా భయ్. ఇంకొక నిమిషం ఆగు, నేను చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా.
నువ్వేట్రా బాబు ఆవేశంగా లేచిపోతున్నావు?
ఏయ్, ఒర్రకు రా, ఒర్రకు.
నువ్వెవడురా బాబు ఇందాకలు బట్టి చూస్తున్నావు ఆవేశంగా.
ఇంకో, ఆగు, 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 ఇంకో.
నువ్వేం చేస్తావు?
ఒక్కడు వచ్చిండు, ఆగు,
నువ్వేం చేస్తావు?
ఇదే నోరు లేపుతున్నా అప్పటి
ఏ, ఆగు, ఏ, ఆగు, అందరూ.
ఆ, నీ- ఆ?
ఇప్పుడు నిజంగా ఖుషి మీద అంత ఇష్టం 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 అంటున్నారు కాబట్టి ఖుషి ఏం చెప్తే అది చేస్తా అంటున్నా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇగో ఈ చెట్టు ఎక్కు, ఖుషి కోసం ఎక్కుతావా?
ఖుషి చెప్పాలి కదన్నా.
చెట్టెక్కు.
ఎక్కు.
ఎక్కుతానా?
ఇద్దరం చెప్పు.
ఎక్కుతా.
నా ఇష్టం, నేను ఎక్కువనప్పుడు ఎక్కుతాను బ్రో.
ఒక్కసారి చెప్పమ్మా, ఒకసారి చెప్పు. ఆ చెట్టు అంటే ఎక్కుపో.
బొమ్మ లాస్ట్ ఎక్కమని బొమ్మ.
లాస్ట్
తీసుకోరా తీసుకోరా, చూస్తే ఇంకేమేం చేస్తాడో కూడా చూస్తా. ఎక్కువ కొట్టకే, కొట్టకే.
ఎక్కు. ఎక్కురా, ఎక్కు.
ఆగు అన్న, ఆగు అన్న.
ఎక్కురా, ఎక్కు.
ఎక్కురా బే నువ్వు ఫస్ట్.
చెట్టు ఎక్కు.
ఖుషి
అరే ఇప్పుడు ఆయన మెంటలోడు ఉన్నాడు.
చెట్టు ఎక్కు. చెట్టు ఎక్కురా, చెట్టు ఎక్కు.
ఏ, కొట్టకురి భయ్, కొట్టకు.
ఆగు, జరుగు.
ఆగు అన్న.
జరుగు.
బ్రో ఇప్పుడు వరకు మాట్లాడుతున్నాను లేట్ ఇందాకలు పెట్టి చేయి చేసుకున్నాడు ఇందాకలు పెట్టి.
ఆగు, ఆగు, ఆగు. అన్న, ఇంగో కొట్- కొట్టకుర్రి, ఇంగో ఆడు ఎక్కడి నుంచి వచ్చిండు, మనం ఇక్కడ చేస్తే మంచిది కాదు, కరెక్ట్ కాదు.
సరే మేము ఏంటి
పిలిచి పిలిచి ఇలా చంపేద్దామనా ఇక్కడ పాటించారు?
కరెక్ట్ అడిగినావు, అడుగు అడుగు.
ఇక్కడ పాటించేద్దామా నేను మంది?
ఈడ పిలిచి కొట్టియనికి పిలిచినావా? ఈడికి అడుగుతున్నాడు చెప్పు.
అవు మళ్ళా చంపుతున్నాయినా.
చంపితే నువ్వు చంపేస్తావా?
ఏ, ఇవన్నీ కాదు ఆగురా. ఇప్పుడు ఎక్కుతా ఎక్- ఎ- నువ్వు చెప్తే ఎక్కుతా అన్నాడు కదా, ఎక్కుమని చెప్పు.
ఎక్కు చెట్టు ఎక్కు.
దా, మనం అంతా అటు వెళ్ళిపోదాం.
నువ్వే ఉండు, ఎక్కు.
నించో. ఎక్కాలి ఇప్పుడు నువ్వు చెట్టు ఎక్కకపోతే మొత్తం ఇప్పటి వరకు నీ లవ్ చూపించినావు కదా, మాకు మాటలలో చూపించినావు లవ్, చేతలలో చూపించినావు.
అరే ఖుషి
ఇప్పటి వరకు ఆపినా నేను, ఇప్పుడు నేనే కొడతా.
దా, మన
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
ఎక్కాల మాట్లాడినావు ఖుషి నాకు అది ఇది అన్నావు కదా, ఇప్పుడు నువ్వు ఎక్కాలి.
బ్రో ఎక్కు, నేను ఎక్కాల్సినప్పుడు ఎక్కుతాను బ్రో. నువ్వు
ఎప్పుడు ఎక్కుతావురా? రాత్రి ఎక్కుతావా? మేము అందరం వెళ్ళిపోయినాక ఎక్కుతావా?
ఎక్కుతాను.
అరే మళ్ళా వాళ్ళన్నప్పుడు అంటే నేనంటున్నా ఎక్కురా.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్ అవుతాను.
ఎక్కడ అర్థమే కదా.
ప్రేమ ఉంటే ఎక్కి చూపిరా.
నీకు నిజంగా ఖుషి అంటే ఇష్టమా? ప్రేమ ఉందా? ప్రేమ ఉన్నప్పుడు ఎక్కువ మరి.
ఎక్కు చెట్టు ఎక్కు.
ఇప్పుడు ఎక్కురా బై, నీకు ఇష్టం నిజంగా ఇష్టం ఉంటే ఖుషి నువ్వు ఎక్కు. నువ్వు ఎక్కుతే నేను వదిలేస్తారా బై?
ఆ?
ఆ, వదిలేస్తా, బరాబర్ వదిలేస్తా.
వదిలేస్తా బ్రో.
నువ్వు ఎక్కాల.
లవ్ చేస్తుందా?
నువ్వు ఎక్కువ చేస్తావా? చెప్పు. ఆ, చెప్పు.
ఆ, చేస్తారా ఎక్కు పో.
ఎక్కు ఎక్కు.
చెట్టు ఎక్కురా ఫస్ట్.
చూద్దామా ఏం చేస్తాడు
నేను కూడా ఎంబడి ఎక్కుతాను, ఎక్కు.
ఎక్కడ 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 ఆగాలి.
వెళ్ళిపో.
ప్రాణం కన్నా ప్రేమించిన
ఎక్కు. ఏడు వరకు ఎక్కు.
ఆగా, పిచ్చి పిచ్చోళ్ళ నీకు అన్న సైకిల్ ఉన్నాను.
ఏం మాట్లాడు ఏం మాట్లాడకండి.
అట్లనే ఆ, దా, దా, అట్లనే పాక్కొట్టి ఇట్లా రా. ఆ, అట్లనే దా.
చేస్తాడు అనుకుంటా.
తేడా తే- తేడా తీగ ఉంటుంది.
లవ్ చేస్తున్నట్టున్నారు, అరే.
ఇప్పుడు
అట్లనే కిందికి దుంకుమని.
చెట్టు ఎక్కుతాను ఇప్పుడు చెట్టుకి నిజంగా ఇక్కడ దాకా ఎక్కితే వదిలేస్తావా?
ఏ- అన్న ఏం చేయాలన్నా మరి దానికి ఉండాలి.
వాడు చూడు, ఇగో, వాడు చూడు, వాడు చూడు.
వాళ్ళు మామూలు కొడితే ఏమన్నా అయితే దానికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఫోన్ చేసి అట్లా ఎట్లా పిలుస్తుంది?
మా చెప్తే అర్థం కావట్లేదు.
నువ్వు ఎట్లా పిలిచినావు నువ్వు వాళ్ళని? నాకు చెప్పకుండా.
వాడు చూడు.
చచ్చిపోతాడు కూడా.
అది ఎక్కువ.
ఇప్పుడే కట్ చేయకపోతే రేపు రోజు చచ్చిపోతాడు. ఓ, ఏమన్నా చేసేటట్టుండు.
చెట్టు పైకి పోయేటట్టున్నాడు.
పోతాడు ఇప్పుడు అక్కడికి ఎక్కాలాడు.
పండు నువ్వు మంచి పెద్ద ప్రేమికుడు మళ్ళీ
ఏమొద్దు అప్పుడే కాదు ఆగు.
ఏ దుంకకు దుంకకు దుంకకు.
ఏయ్!
ఏ, ఏ, ఆగురా, దుంకకు.
ఏయ్, ఆడదాకా ఎక్కుపో.
ఆడుకో.
ఆడికంటే ఎక్కుపో.
ఆమె చెప్పింది చెయ్యి, ఆమె లవ్ చేస్తున్నా.
ఓ ఎక్కు నాన్న, పండు ఎక్కు. మీ- మీరే
ఇప్పుడు ఇప్పుడు లవ్ చేస్తావా చెప్పు మరి.
నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు కదా, ఇష్టం అంటే అక్కడనే ఉండు, రేపు పొద్దున్న దాకా ఉండు, అప్పుడు అలా చెప్పు.
చెప్పు గట్టిగా.
నైట్ పెద్ద సైకో ఉండన్నా మెంటాలిటీ.
ఏ, అరే అరే తురే అంటే మళ్ళీ రాయెత్తేస్తే నీ మీద ఇప్పుడు రాయెత్తేస్తే అర్థమైంది.
ఎవడు?
అదిగో రేపు నైట్ మొత్తం ఉండాలి ఇక్కడే.
అంటే నైట్ మొత్తం ఉండాలి.
ఉండు, ఆడనే కూర్చో.
అక్కడ నుంచి ఒకసారి గట్టిగా చెప్పు.
ఈడ చూపియకురా సైకోయిజం.
ఇదంతా తమాషా అనా?
అరే ఈ ప్రేమ మీ అమ్మ పిల్ల చూపిరా బై, బాగుపడతావు. ఈడ చూపిస్తే ఏమొస్తుందిరా?
నా ఇష్టం.
అరే ఏందన్నా ఇది? ఈడ నాకు ఇది ఏందన్నా పంచాయతీ?
తీసుకొచ్చింది మరి.
పంచ నువ్వు ఇలా అందరిని ఎందుకు పిలిచినావు? ఇదంతా ఏంది ఇదంతా? ఆడు చెట్టు ఎక్కుడు ఏంది?
నేనేం చేయాలా?
దా. దా.
ఖుషి అంటే నాకు ఇష్టం బ్రో.
ఏమి ఇష్టం ఏమి ఇష్టం రా.
ఆ?
ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? దుంకు దుంకు దుంకు.
కిందకి వచ్చి
అదే ఆగు, మనమే వస్తుంది ఆడు చచ్చిపోతే.
అరే ఏం తమాషా పెట్టిందన్న ఇదంతా? మేము పనులే మనం వేరే పనులు లేవనుకుంటున్నాం. వీళ్ళు ఏమైనా అయితేలే తొమ్మిది గంటలకి ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
అరే నువ్వు అరే గమ్మున రా బే, నువ్వు అరే తురే చెప్తున్నా పైకి
ఆ, ఏమో చెప్తుండేమో చెప్తుండే.
ఎవర్రా నువ్వు?
జోకలు ఎక్కడ నిండి ఖుషి నందుకు ఏమని అంటున్నావు?
నువ్వు ఈ నాడికే దుంకినా అంటారా ఖుషిని నేను?
మెంటల్ సైకోగా గమ్మున కూర్చోరా బే.
ఏందన్నా ఇది?
ఏ, రాకు, నైట్ దాకా అక్కడ ఉండు.
అన్నా, ఇంకో అరే నీకు ఒకటి చెప్తున్నాను, ఇంకో ఒక మనిషి వచ్చి కొట్లాడంటే కొట్లాడగలుగుతాం, కానీ ఈ సైకో వాళ్ళతో మనం ఏం చేయలేం.
కూర్చోాడు కూర్చోమని.
నీకు అరే ఏమైందిరా నాయనా నువ్వు ఎందుకు
ఖుషి చెప్పు ఖుషి, దిగకని ఆడ కూర్చోమని దుంకకు.
అరే, కూర్చో అయ్యా, ఆడనే కూర్చో.
ఎంతమందిని కూర్చోబెడతావు? ఈ చెట్టు మీద ఒకరిని కూర్చోబెట్టు, ఆడ కూర్చోబెట్టు, ఆడ కూర్చోబెట్టు సరేనా?
అరే అరే,
ధమాకు ఉండాలా? పది చెట్ల మీద పది మందిని కూర్చోబెట్టు.
రాకు, కిందకి
నేను అది కదనా, పది చెట్ల మీద పది మందిని కూర్చోబెట్టమను, నేను కింద తిరుగుతా, అందరిని నమస్తే నమస్తే అనుకుంటా.
కనిపించదు కదా నీకు అప్పుడు?
నడు పో, అన్నా, ఏమని చేసుకున్నాడు?
పైన
మాకు చేయకు ఇంకోసారి ఫోన్ చూసినావా? నీ వల్ల మాకు-
తప్పు అన్నప్పుడు ఒక ఆడపిల్లతో మనం ఎందుకు మాట్లాడతాం అవన్నీ? ముంగట ఆమె కంఫర్టబుల్ గా మాట్లాడితేనే మాట్లాడతాం, అర్థమైందా? ఉత్తిగానే మనం ఉత్తిగానే కొట్టేయము, ముంగట వాళ్ళు మాట్లాడితేనే మనం అరే మంచిగా మాట్లాడుతుందని కొడతాం. అట్లనే మాకే పిచ్చి, మా అందరికి పిచ్చి.
పిచ్చా నీకు? నేను ఎందుకు మాట్లాడతా?
నువ్వు వాడిద్దరు కరెక్ట్, మీ ఇద్దరికి మైండ్ ఉంది, మాకు లేదు.
మాకు ఫోన్
రేపు మార్నింగ్ వచ్చి చూడొచ్చు, ఉంటే లవ్ చేస్తుంది, లేకపోతే
ఉన్నా చెయ్య.
టీ ఆడ చెట్టు మీద ఎక్కి షో చేసిండు వాడు.
అవునవును.
ఆడు ఇప్పుడు ఉండాలే చూసామా?
నడు.
ఆడు చెట్టు మీద దిగలే.
ఆడు ఖుషి మీద ప్రేమ ఉంటే దిగడని చెప్పి.
ఖుషి అని పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు.
అవునవును.
మనం ఏం చేద్దాము ఇప్పుడు?
ఉమ్.
రాత్రి ఎంత అవుతుంది టైం? వన్ ట్వంటీ ఫోర్ అవుతుంది. మనం ఇప్పుడే వచ్చినాం, మనం మెల్లగా ఏం చేద్దాం, వీడియో పెట్టుకొని పోదాం. రేపటి రోజు అది ఏమైపోతుందో తెలుసా మనకి? ఆడ ఆడ లేడనుకో, పెద్ద మాటలు మాట్లాడినావు సాలే గీలే అని తిట్టచ్చు.
అవునవును.
ఎందుకంటే చెట్టు మీద ఉంటా, ఖుషి వచ్చారు దిగా, అది ఇది మీరు అది వెళ్ళిపోయాను కదా.
ఏ, వెళ్ళిపోయి ఉంటాడు.
వీడియో మనకు ప్రూఫ్ ఉంటుంది.
అవునవును.
ప్రూఫ్ ఉందనుకో, ఆ చెట్టు ఖాళీ చెట్టు చూపించినాం అనుకో మనము, చూపిస్తే ఏమవుతుంది అంటే వాడు మళ్ళీ మన దగ్గర పెద్ద మాటలు మాట్లాడాడు
ఉమ్.
అవును,
మళ్ళీ ఖుషి నాది, ఖుషి కోసం అది చేస్తే ఇది చేస్తా అని చెప్పి.
అయినా నీకెందుకు అంతగానో ఖుషి గురించి చేసి?
మన గురించే కదా ఖుషి, ఎంతైనా ఉంటుంది కదా కొంచెం.
అంతేనా? సరేలే పోనీ.
ఆడు ఆడిని ఆడు ఫస్ట్ ఎర్రిపి అని ప్రూవ్ చేసాం అన్నట్టు.
అన్నాడు.
ఓకే వీడియో ఏడు అది చేయకు,
వీడియో ఏడో స్కిప్ చేయకుండా.
ఎందుకంటే మళ్ళీ మనం ఏదో ఆయన అది చేసినాం ఇది చేసినాం అనుకుంటాం. కొంచెం జాగ్రత్తగా ఉండు. ఏదో అటు సైడ్ ఉండే కదా ఆడు.
Left side
ఆడు మళ్ళీ నాకు ఎప్పుడు కనిపించిండు అనుకో, ఇప్పుడు ఎట్లా ఉంటాడు ఆడు, కానీ రాత్రి రెండు అవుతుంది నిద్ర.
వెళ్ళిపోయి ఉంటారు నాకు అదే.
అదే ఆడు మళ్ళా కనిపించాలా, ఖుషి కోసం అది చేస్తా ఇది చేస్తా అన్నాడు అనుకో, అప్పుడు చెప్తా అనుకో. ఇట్లా ఇట్లా పోదాం, ఇట్లా పోదాం.
ఇట్లనే కొట్టేసి సరే కొట్టి ఎట్లా కొట్టే కాదు, మనం ఉన్నాడో లేదో అది కావాలి మనం మెయిన్ మ్యాటర్ అది.
ఏ ఆడు ఏంటంటే మనం ఆ చెట్టు ఖాళీ చెట్టు వీడియో తీసుకోవాలి ఒకసారి.
అవునవును,
ఖాళీ చెట్టు వీడియో తీసినాం అనుకో.
రేపు ఉదయం చూపేసి రేపు. అయ్యా
షాదిగాడు చచ్చిపోయిండా ఉండాడా? రే అరే బాయ్ బాయ్, రే ఈయన పేరేం పేరు, ఈయన పేరేం పేరు?
అయ్యా ఈడేందిరా పండుకుండు ఈ ఆటాన్ని పిలుస్తారా
బాయ్ యాటా బాయ్. అరే నాయనా నువ్వు ఏంద్రా నాయనా ఇంత మెంటల్.
బ్రో? మా దయ్యం లేకున్నాడు ఏంది?
అరే నువ్వు ఏమి ఇంటికి పోవా?
పోను పోను,
అరే ఏంది మా మీరు పోరీల కోసం?
అరే అన్నా పోనీ, నువ్వు ఒక్క దాని గురించి ఎందుకు ఇట్లా పిచ్చోని అయిపోతున్నావు? నీకు దండం పెడతానా నువ్వు? వీడు కూడా సైకో గాని తీసుకొచ్చింది ఖుషి, దానికి కూడా దమాక్ గిమాక్ ఏం లేదు, కంటెంట్ కంటెంట్ అని తీసుకొచ్చిండు, నా ప్రాణం పడ్డాడు.
అరే
అరే ఏందన్నా నీకు,
నాకు ఖుషి కావాలి.
అరే ఏంది?
నాకేం అర్థమవుతలేదని.
అరే కాదు, ఎన్ని గంటల నుంచి కూర్చున్నావు? దిగినావా అట్లనే కూర్చున్నావా?
అరే మినిమం ఒక ఆరేడు గంటలైంది, ఆరేడు గంటలైంది. ఎప్పుడు చేసినాం మనం అది? అన్నా నువ్వు కిందికి దిగు, నేను రేపు పొద్దున ఖుషితో నేను మా
నేను దిగను, నేను దిగను.
భయా నేను హామీ ఇస్తున్నా, రేపు ఖుషితో నేను ఏ తాడో పేడో తెలిసేద్దాం మనం. అర్థమైందా?
నేను దిగను, నేను దిగను.
అర్థమైందా?
ఖుషి వచ్చిన ఖుషి వచ్చి చెప్పాలి.
ఎవరు వచ్చి చెప్పాలి ఇప్పుడు నీకు? ఖుషి ఎడికైనా వస్తుందిరా నాయన ధమాకా అని.
ఏ దిగువా దిగు, దయ్యం లేక పైన కూర్చొని.
ఖుషి ఎందుకు వస్తుందిరా ఈ టైంలో?
నేను దిగను,
ఏ ఏం ఖుషి ఖుషి అంతా ఏముంది నాయన, నాకు అర్థమైతలేదు.
ఏంద్రా భయ్ నీది? అరే రాదరా ఖుషి, ఇప్పుడు రారా నువ్వు కిందికి.
నేను దిగను.
కష్టం.
అరే గనెట్లు గినెట్లు ఎత్తేస్తా ఇప్పుడు నేను చెప్తున్నా,
దేనికి? నీకుంది భయ్యా, నీ ఎక్కడ ఉంటే ఎతకరు.
దిగురా కింది. మీ ఇంట్లో మీ ఇంట్లో ఎత్తుకరా నిన్ను? ఎందుకు
నేను నన్ను ఎతకరు ఎప్పుడు.
ఎందుకు ఎత్తుకరు?
నా ఇష్టం, వాళ్ళ ఇష్టం.
వీడు ఏం సైకోగాడు మాటలు మాట్లాడుతుండు.
మనోడు సైకో లేకున్నాడు, అందుకని వదిలేసాను ఇంట్లో.
ఇంకో అన్నా అన్నా ఇంకో నీకేం కావాలా ఖుషి? ఇంకో రేపు ఖుషిని నిన్ను పక్క పక్క నుంచి పెట్టి మాట్లాడిపిస్తా బాయ్, నీకు దండం పెడతా, నువ్వు దిగు, నువ్వు దిగు, నేను నిన్ను ఇంటికాడ వదిలేస్తా, నువ్వు ఇంటికి వెళ్ళిపో. నేను రేపు నేను మాటిస్తున్నా.
వెళ్ళను, వెళ్ళను బ్రో, వెళ్ళను. ఖుషి వచ్చిన వరకు
ఏంటి బ్రో దా బ్రో చెప్పేది నువ్వు,
అరే
ఖుషి కూర్చోమంది కూర్చున్నాను.
పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావు ఏంది?
ఏంది ఖుషి?
ఖుషి కూర్చోమంది బట్టి నేను కూర్చున్నాను ఇక్కడ.
అరే శరా
అరే ఇప్పుడు ఈ రెండు గంటలకు ఖుషికి నేను ఫోన్ కూడా చేయలేను రా, ప్లీజ్ రా, నీకు దండం పెడతాను. ఇంకో బాయ్, ఇంకో ఇంకో ఇది నీ కాళ్ళు అనుకో, ఇంకో ఇవి నీ కాళ్ళు అనుకో, నీకు దండం పెడుతున్నా.
నీకు ఏటి అవ్వదు బ్రో, వెళ్ళు బ్రో. బ్రో నువ్వుంది బ్రో, నీకే నీకు ఏటి అవ్వదు, వెళ్ళాను బ్రో.
వెళ్ళండి బ్రో కాదురా, నేనే నేను కూడా ఉన్న దాంట్లో నేను కూడా ఇరుకుతా నీకేమన్నా అయితే.
మీరెందుకు ఇరుగుతారు?
ప్లీజ్ ప్లీజ్ ఇంకో నేను ఏదో నువ్వు ఉండవేమో అనుకున్నాను, నువ్వు ఇంత పెద్ద అమర ప్రేమికు నువ్వు అనుకోలే.
ఏదన్నా
నువ్వు దిగు, నువ్వు నీ ఆ జర్ర అవి కాళ్ళు ఇంకో నాకు అందుతలేవు నీ కాళ్ళు, కానీ ఇవి కాళ్ళు మొక్తా, నువ్వు దిగు. రేపు నేను ఖుషితో రేపు నేను ఖుషితోనే నిన్ను మాట్లాడిపిస్తావా
నేను దిగను బ్రో,
మా
దాన్న ప్లీజ్. మెల్లగా మెల్లగా రా. ఇంత సైకోగాడు అనుకోలే నేను, ఇంత సైకోగాడు అనుకోలే నేను.
కాదు నువ్వు ఇంత ఇంత ప్రేమ ఏముందన్నా నీకు ఆమె నాన్న?
అరే కంటెంట్ కోసం ఈ ఫస్ట్ ఇంకో దీన్ని తిట్టాలి నేను, దీన్ని తిట్టాలా కంటెంట్ కోసం తీసుకొచ్చి.
అయ్యా కింద పడతాను ఏంది నేను ఇప్పుడు?
నిజం మాట్లాడిస్తా బ్రో.
అన్నా నేను మాట్లాడిస్తేనే అన్నా పెద్ద పైల్వాన్ కంటెంట్ కంటెంట్ అని ఓన్నో తీసుకొచ్చి అన్నా అన్న నిన్ను కాదే, నిన్ను కాదే, నేను నిన్నంటలేను, మా వాళ్ళు వచ్చిర్రు చూడు నీ మీదకి ఎగిరిరు, తప్ప లేదంతే.
బ్రో ఎవరినంటావు బ్రో?
నువ్వు దా అన్న, దా అన్న నువ్వు దా.
నిన్నేమనలే, నిన్నేమన్నా.
ఏ దుంకుతుండు.
రే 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 అన్నా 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 రే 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 అన్నా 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 రే ఏమైందన్నా? రే ఏమన్నా అయిందా?
ఏం అవ్వలేదు,
నిజంగా నువ్వు గ్రేట్ నిజంగా గ్రేటా.
అయ్యా అని కళ్ళు చూడు ఎట్లయిపోయినాయో.
నువ్వు ఆడ వండుకున్నావా?
పడుకుని పోతాను ఎంత దూరమైనా. ఖుషి గురించి ఎంత దూరమైనా వెళ్తాను.
అరే కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి సార్.
కాదు ఖుషి ఏమంటుండు,
ఖుషి గురించి ఎంత దూరమైనా వెళ్తాను.
అరే సైకోన అయింది ఫస్ట్ టైం మిల్లేడా మిల్లేడా సార్
సైకో కాదు. ఇంకో ఫస్ట్ ఏమన్నా తెలుసా, ఫీలింగ్స్ పెంచొద్దు ఏ మనిషికైనా, మొగోళ్ళకి ఫీలింగ్స్ పెరిగితే ఇట్లా ఉంటుంది. పోనీ మనం కూడా ఏమనలేము, ఇక ఆయనకి ఇష్టము, ఇక నేను కూడా ఏమనలేను అన్నా. ఇంకో నేను ఇప్పుడు నువ్వు చేసిన దానికి చెయ్యి, నేను మాటిస్తున్నాను, నేను మాటిస్తున్నా, రేపు నేను మాట్లాడిపిస్తాను.
మిల్లేడా అన్నా
దా వదిలే.
దా.